Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ వంకాయ టమాటా పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. వంకాయలు నేను ఇక్కడ ఆరు మిగిలిపోయినాయి నాకు. కొద్దిగా ఈ విధంగా కండ్రెక్కినాయండి. ఇలా కండ్రెక్కిన వంకాయలు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. సాల్ట్ వాటర్లో వేసేసుకొని కాకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది వంకాయలు. అలాగే ఆరు ఏడు వంకాయలకి ఒక్క టమాటా కరెక్ట్గా సరిపోతుంది. వంకాయ టమాటా పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నానండి. మన ఇక్కడ వంకాయలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఇవన్నీ వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఇంకా ఆరు లేక ఏడు ఎండుమిర్చండి. మీరు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా పెట్టేసేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇవన్నీ కూడా నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇక ఇదంతా కూడా పౌడర్గా చేసుకోవాలి. సేమ్ ప్యాన్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు వంకాయలు వేసేస్తున్నానండి. ఈ వంకాయలు ఇలాగ మగ్గుతూ ఉండగానే కొద్దిగా చింతపండు, కొద్దిగా రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, తొందరగా మగ్గిపోవటానికి ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. దీంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, టమాటా కూడా వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, ఫ్లేవర్ బాగుంటుందండి కరివేపాకు. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకోవాలి. ఈ వంకాయలు ఈ విధంగానే మగ్గుతూ ఉండగా ముందుగా ఇదంతా కూడా పౌడర్గా చేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. చూస్తారా, అదిగోండి వంకాయలు బాగా మగ్గిపోయినాయి. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత వీటిలో మిక్సీ జార్లో వేసేసుకొని మనం మెత్తగా చేసుకున్నాం. ముందుగా దీనిలో వేసేసుకొని బాగా మెత్తగా చేసేసుకోవాలి. మిక్సీ జార్ పట్టుకున్న ఈ చట్నీ అంతా కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఈ చేసుకున్న చట్నీ అంతా కూడా ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం. వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను ప్యాన్. వన్ టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ కూడా బాగా వేగిపోయింది. వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. స్టవ్ బంద్ చేసిన వెంటనే ముందుగా మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ చట్నీ అంతా కూడా దీంట్లో కలిపేసుకుందాం. తాలింపు అంతా కూడా ఈ చట్నీకి బాగా పట్టించేసేయండి. గుమగుమలాడుతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చట్నీ. తప్పకుండా ట్రై చేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకోండి. చట్నీ అంతా కూడా రెడీ అయిపోయిందండి. వంకాయ టమాటా చట్నీ ఒక బౌల్లోకి వేసేసుకుందాము. వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక నలుగురికి వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.